అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం అనేది చాలా మందికి అవసరం. ఆహారం లేనిదే ఏ జీవి బతకలేదు. ఇటీవల మనం చూసినట్టయితే ఆహారం వినియోగం విషయంలో కానీ, ఆహారం తినే విషయంలో కానీ చాలా మార్పులు వచ్చాయి. చాలా వరకు బఫే అని అంటాం, లేకపోతే కూర్చొని తింటారు, బంతి భోజనాలు అంటారు. ఇవన్నీ అనాదిగా సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. అయితే భోజనం చేసే పద్ధతి ఏంటి? మనం భోజనం ముందు కూర్చున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? కంచంలో చేతులు కడుక్కోవచ్చా? తింటున్నప్పుడు చేతులు నాకడం కానీ, లేకపోతే పూర్తిగా ఆకును కానీ కంచాన్ని కానీ విస్తరణ కానీ పూర్తిగా ఖాళీ చేయొచ్చా? ఇలాంటివి నియమాలు ఏంటి? మన శాస్త్రం ఏం చెప్తోంది? దాని నియమాలు ఏంటనే మనతో మాట్లాడడానికి మనతో పాటు వేద పండితులు కందుకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, దాని నియమాలు ఏమిటండి మనకి భోజనానికి సంబంధించి అయితే కనుక? అంటే భిక్ష అంటే భోజన పాత్ర ముందు కూర్చున్నప్పుడు మనం ఏం చేయాలి?
వామాంతం కదళీపత్రం భోజనం సర్వసిద్ధిదం అని పూర్వం నుంచి పెద్దలు చెప్పినటువంటి మాట. అరిటాకులో భోజనం చాలా మంచిది అని చెప్తారు. ఆ అరిటాకు కూడా చిగుళ్ళు ఎడం పక్క ఉండి ఎదురుగుండా ఉన్నటువంటి ఆ అరిటాకుని అన్ని పదార్థాలతో, అంటే భోజనంకి ముందరగానే ఏదైతే వంట చేశారో ఆ వంట చేసిన అన్ని పదార్థాలు కూడా ముందుగా కొంచెం కొంచెంగా అన్ని వడ్డన చేసుకున్న తర్వాత ఆ తర్వాత పరిశేచనం చేసి ఆ యొక్క భోజనాన్ని ముందు ఈశ్వరార్పణం చేసి భోజనం చెయ్యాలి అని చెప్తారు. నేటి కాలంలో మనం గమనించినట్లయితే ఒక దుర్లక్షణం ప్రతి ఇంటికి కూడా వచ్చింది. దాన్ని విడిచిపెట్టగలిగితే ప్రతి మనిషి బాగుపడతాడు అని. ప్రతి కుటుంబంలో కూడా వచ్చి చేరినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి వస్తువు ఏమిటి అంటే డైనింగ్ టేబుల్. నేడు ఒక పరిశీలన చేయండి. నేను చాలా చోట్ల గమనించాను. మన గృహ నిర్మాణం చేయడానికి కార్మికులు వస్తారు. ఆ శ్రామికులు ఎంతో శ్రమ చేసి మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కింద కూర్చుంటారు, చక్కగా భోజనం చేస్తారు. అలాగే బ్రాహ్మణులు కూడా చాలామంది కింద కూర్చునే భోజనం చేస్తారు. ఇది చాలా మంచి పద్ధతి. పూర్వకాలంలో అందరూ కూడా కింద కూర్చునే భోజనం చేసేవారు. అది చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయం. నేటి రోజున అందరూ కూడా టేబుల్స్ మీల్ చేస్తున్నారు, అది చాలా తప్పు. అలాగే ఇంకా పరమ దరిద్రమైన విషయం ఏమిటి అంటే బఫే మీల్స్ అనే పేరుతో నుంచుని భోజనం చేస్తున్నారు. అసలు మనం దేనికోసం బ్రతుకుతున్నాం? దేనివల్ల బతుకుతున్నాం? ఆహారం కోసం బతికి, ఆహారం వల్ల బతికే మనం అసలు ఆహారానికి కించిత్ మనం గౌరవం ఇవ్వలేమా? మన ప్రాణాన్ని నిలిపే శక్తి ఉన్నటువంటి ఆహారాన్ని మనం అసలు ఎంత అగౌరవం చేస్తున్నాం, ఎంత అమర్యాదగా ఉంటున్నాం. నుంచుని భోజనం చేయడం, నుంచుని నీళ్లు తాగడం అవన్నీ కూడా దోషాలు. దోషము అంటే దానివల్ల పాపం వస్తుందో లేదన్నా ఇంకేనా హాని అని చెప్పి భావన చేయకండి. అది శరీరానికి మంచిది కాదు. శరీరం సుఖంగా భోజనం చేయాలి. ఎప్పుడు కూడా ధర్మశాస్త్రం నువ్వు క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. నాకు 100 పనులున్నాయండి, నేను భోజనం మానేస్తానంటే శాస్త్రం ఉంటుంది, శతం విహాయ, నీకు 100 పనులు ఉన్నాయి కదా, నువ్వు భోజనం మానేస్తా అంటున్నావు, నువ్వు 100 పనులు కూడా పక్కన పెట్టి నువ్వు భోజనం చేయి. ఎందుకంటే ఈ భోజనం చేస్తేనే కదా ఆ భోజన శక్తి ద్వారా నువ్వు ఆ 100 పనులు చేయగలుగుతావు. కనుక నువ్వు భోజనం మానేసి ఆ 100 పనులు చేయకు. శతం విహాయ, 100 పనులున్నా సరే అవి విడిచిపెట్టి భోజనం చేయి. అయితే ఈ భోజనం చేసేటప్పుడు కూడా మన పెద్దలు ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు చెప్పారు. మౌనేన భోక్తవ్యం అన్నారు. మాట్లాడేటప్పుడు, భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు, మౌనేన భోక్తవ్యం. ఎందుకంటే ప్రాణశక్తి అధికంగా విడుదల అయ్యేది ఎక్కడ అంటే మాట్లాడడం వల్లే అన్నారు. మౌనంగా ఉంటే శక్తి పుంజుకుంటుంది, శరీరం శక్తిని పుంజుకుంటుంది. కానీ అధికంగా మాట్లాడడం చేత ప్రాణశక్తి ఖర్చు పెట్టుకున్నవాడు అవుతాడు. అందుచేత మౌనంగా ఉండాలని. సరే, ఈ మౌనంగా ఉండలేనివాడు కనీసం భోజనం దగ్గరైనా సరే మాట్లాడకుండా ఉండాలి అని చెప్తే ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ నేటి రోజున భోజనాల దగ్గరనే ఎక్కువగా మాట్లాడుకోవడం, అధిక సంభాషణ అనేది జరుగుతుంది. దాన్ని నిలువరించుకోవాలి, దాన్ని కట్టడి చేసుకోవాలి, మౌనంగా భోజనం చేయాలి. అది ప్రాణశక్తిని అధికంగా పెంచుతుంది. తినేటప్పుడు శబ్దం రాకూడదు, గుటకలు వేసేటప్పుడు శబ్దం రాకూడదు, నమిలేటప్పుడు శబ్దం రాకూడదు, నీళ్లు తాగేటప్పుడు శబ్దం రాకూడదు. శబ్దం రాకుండా చెయ్యాలి. అది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. ఊరికే ఆ ఎంగిలి చేతిని మారుమారుగా మారుమారుగా మారుస్తూ అందరికీ కనిపించేలాగా చూపిస్తూ భోజనం చేయడమే తప్పు. చాలా నియతంగా, చాలా నిశ్శబ్దంగా ఆ ఆహారాన్ని స్వీకరించాలి. అలాగే కంచంలో చేయి కడిగేసుకోకూడదు. అలాగే అలా చేయి కడుక్కున్నట్లయితే మనకు అక్కడ రుణం తీరిపోయింది అని చెప్తుంటారు. అంటే ఆ భోజనం పెట్టిన వాడికి మనకి రుణమైనా అవ్వచ్చు, లేకపోతే మనకి ఆ భోజనం కొన్న రుణం కావచ్చు. అలాగ వెంటనే చేయి కడిగేసుకుంటే రుణం తీరిపోయింది అంటారు. కనుక అలా చేయకూడదు. ఎప్పుడు కూడా అక్కడే చేయి కడుక్కోకూడదు. ఎందుకంటే ఇది చేయి కడక్కడం చేత ఆ పాత్రలోకి మనం విడిచిపెట్టింది ఏంటంటే ఎంగిలి నీళ్ళు. అంతవరకు ఆ పాత్ర మనకి ఎటువంటి సహాయాన్ని చేసింది అంటే భోజనానికి మనకి సహాయం చేసింది. పూర్వకాలంలో ఆకుల్లో భోజనం చేసేవారు. అరిటాకు శ్రేష్టం, అలాగే మోదుగాకు శ్రేష్టం. ఎన్నెన్నో ఆకులు ఉన్నాయి. చాలా సూక్ష్మమైన విషయం ఏంటంటే మోదుగాకులో కనుక భోజనం చేస్తే వాడికి అధికమైన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆకు అంటారు. ఆ మోదుగాకులో భోజనం చేస్తే జ్ఞానం. కనుక ఒక్కొక్క ఆకు ఒక్కొక్క విశేషం ఉన్నది. మనం తెలుసుకుంటే ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి. అలాగే చేయి అందులో కడుక్కోకూడదు. అలాగే నాకుతూ భోజనం చేయకూడదు. ఒక పదార్థాన్ని శబ్దం రాకుండా భోజనం చేయాలి. ఎన్నెన్నో ధర్మమైన విషయాలు ఉన్నాయి.
ఊడ్చుకొని తింటే ఉద్యోగులు వస్తారు.
ఊడ్చుకుని తింటే ఉద్యోగాలు వస్తాయి అనేది తప్పు మాట, అది సరైనది కాదు. అది కూడా లోకంలో ఇప్పుడు పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది అన్నట్లుగా మంచి కన్నా కూడా చెడు వీర విహారం చేసినటువంటి రోజులు, మంచి కన్నా కూడా చెడు లోకమంతా తిరుగుతోంది. ఎందుకంటే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటలేదుట, నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేస్తుందిట. మీరు కింద కూర్చునే భోజనం చేయండి. ఇప్పుడు నేను చెప్పిన నియమాలన్నింటినీ కూడా పాటించండి. వీలైనంత వరకు కలిగిన వాళ్ళు చక్కగా వెండి కంచంలో భోంచేయండి, అది చాలా ఆరోగ్యం. వెండి కంచం అంటే ఉట్టి వెండి కంచం కాకుండా అందులో చిన్న బంగారు రేకు ఉంచుకోవాలి, పుష్పం, బంగారు పుష్పం ఉండి వెండి కంచంలో భోంచేయండి, అది ఆరోగ్యం. మనకి ఇన్సులిన్లో వాడేది ఏమిటంటే సిల్వర్ మెటల్ని ఇన్సులిన్లో వాడతారు. పెన్సిలిన్ ఇంజక్షన్లో వాడేది సిల్వర్ అంటే వెండి. మనం రోజు వేడి వేడి అన్నం కనుక వెండి కంచంలో పెట్టుకుని ఆ వెండి కంచంలో భోజనం చేస్తే అది ఆరోగ్యం. కలిగిన వాళ్ళు అలా చేయండి, కలగలేని వాళ్ళు చక్కగా అరిటాకులో భోజనం చేయండి. అరిటాకు చాలా ఆరోగ్యప్రదం, అలాగే మోదుగాకు చాలా ఆరోగ్యప్రదం. ఆరోగ్య రహస్యాలు కలిగిన ఎన్నో విషయాలను వాటి తెలుసుకోండి, పాటించండి, చక్కగా ఆయుర్వృద్ధిని పొందండి.
ఇది చాలా విషయాలు మనం ఇక్కడ తెలుసుకున్నాం. ముందు భోజనం చేసే అలవాటు, భోజనం చేసే ప్రక్రియ, దీన్ని అంతటా కూడా తెలుసుకున్నాము. అలాగే చేసేవాళ్ళు ఎవరైనా సరే భోజనం కింద కూర్చొని చేయడం మాత్రమే శ్రేష్టమని వేద పండితులు చెప్తున్నారు.